యాలాల మండల ఎంపీఓ యాదయ్య మండలానికి అందించిన సేవలు మరవలేనివని, అయినా ప్రతి ఉద్యోగికి బదిలీలు సాధారణమని యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మరియు అధికారులు అన్నారు. ఎంపీఓ యాదయ్య నాగర్ కర్నూలుకు బదిలీపై వెళ్లినాడు. ఈ సందర్భంగా యాలాల ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం మండల పంచాయతీ కార్యదర్శుల సంఘం తరపున వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంచి అధికారిగా పేరు తెచ్చుకున్న యాదయ్య బదిలీపై ఇక్కడి నుండి వెళ్లడం బాధాకరమని అందరినీ కలుపుకొని విధి నిర్వహణ చేసేవాడని అన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల తహసీల్దార్ వెంకటస్వామి, హాజీపూర్ మాజీ sarpanch Srinivas, Bheemaiah, market committee director Mogulaiah, incharge MPDO Anandarao, మండల పంచాయతీ సెక్రటరీల సంఘం అధ్యక్షులు వెంకటయ్య, అంజయ్య గౌడ్, సుధాకర్ చారి, లక్ష్మి, రమాదేవి, లలిత, స్వప్న, శ్రీనివాస్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత యాలాలకు వచ్చినాక సార్ని చూసి నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంత యాక్టివ్, ఈ ఏజ్లో కూడా ఇంత యాక్టివ్ ఉండడము. ఇప్పుడు వేల మందితోటి, వేలు లక్షల మందితోటి ఈ మన పంచాయతీ వ్యవస్థ ఉంది.
ఎంపీడీఓ సిబ్బంది, సెక్రటరీలు, ఈజీఎస్ సిబ్బంది, ఐకేపీ సిబ్బంది, మండలకు సంబంధించిన ఇప్పుడే మన మధ్యలో పాల్పంచుకొని ఆఫీస్లో పనుందని వెళ్ళిపోయిన ఎంఆర్ఓ గారికి, సూపరింటెండెంట్ గారి మరియు పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి ఉద్యోగరీత్యా బదిలీ అనేది సహజం. ఉన్నంతకాలం ఇటు అధికారులు ఒకటి, ఇక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానీ, మండలంలో ఏ ప్రజాప్రతినిధి కూడా అధికారిని భయపెట్టించి పని తీసుకునే రాజకీయ నాయకుడు మన మండలంలో లేరు. అది మీరందరూ గుర్తుంచుకోవాలి. అధికారులతో మమేకమై సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి అందులో.
అది చాలా ఉన్న ఉత్తమమైన ప్లేస్, అది చాలా డిమాండ్ ఉన్న ప్లేస్. అది నాకు చాలా మంచి ప్లేస్ దొరికింది. అది మీ అందరి ఆశీర్వాదం. మరియు నేను ఇక్కడి నుండి బదిలైన సందర్భంగా నాకు మీ అందరి ఆత్మీయ సన్మానం నిర్వహించిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన, మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత విచ్చేసిన ఇక్కడ లేకుండా మన బాస్ కనుక కార్యక్రమ అధ్యక్షత శ్రీ ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మరి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మరి గత 3 సంవత్సరాలు మనకందరికీ ఒక తండ్రిలాగా, మన కుటుంబ పెద్దలాగా వ్యవహరించి మనందరికీ అన్ని విధాల లోపల అండదండగా ఉన్న మన మాజీ గౌరవ మండల అధ్యక్షులు శ్రీ మరి బాలేశ్వర గుప్తా సార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్ద మరి పెద్దలు గౌరవనీయులు మరి తహసీల్దార్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, మరి కార్యక్రమానికి చేసిన ఏర్పాటు చేసిన పెద్దలకు, మరి పంచాయతీ కార్యదర్శులకు, మరి పంచాయతీ కార్యదర్శుల అధ్యక్షులకు శ్రీ వెంకటప్ప గారికి, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్ గారికి, మరి అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు భీమప్ప సార్ గారికి, మరి అదేవిధంగా నా స్థానంలో ఎఫ్పిఎస్సి బాధ్యత నిర్వహిస్తున్న మరి గౌరవనీయులు పెద్దలు ఆనందరావు గారికి, ప్రేమతో చేసిన పెద్దలు మన మాజీ సర్పంచ్ గారు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా dare and dashing dynamic anchoring తోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్న గౌరవనీయులు పెద్దలు మన తారక్ సార్ గారికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.